ఇక రెండోది, ఒకసారి ఈ ప్రక్రియ మొదలైంది కాబట్టి RDOలు నోటీసులు జారీ చేస్తారు. కొనుగోలు చేసిన వ్యక్తికి, అదేవిధంగా అమ్మిన వ్యక్తికి కూడా నోటీసు జారీ చేస్తారు. మీకు నోటీసు అందిన తర్వాత మీ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలతోటి RDO నిర్ణయించిన తేదీ నాటికి వారి ముందు హాజరయ్యి ఈ సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఏమేమి మీరు దగ్గర పెట్టుకోవాలి అంటే, ఒకటి, మీరు కొనుగోలు చేసిన దస్తావేజు ఉంటే అది దగ్గర పెట్టుకోండి. సాదా కాగితం ఉన్నట్లయితే ఆ కాగితం రెవెన్యూ అధికారులకు ఇవ్వాల్సి ఉంటుంది. రెండోది, పాత పహానీలలో అనుభవదారు కాలంలో మీ పేరు నమోదు ఉన్నట్లయితే పాత పహానీ నకలు దగ్గర పెట్టుకోండి. పట్టాదారు కాలంలో అమ్మిన వ్యక్తి వాళ్ళ కుటుంబం ఉన్న కొనుగోలు చేశారు కాబట్టి అనుభవదారు కాలంలో మీ పేరు ఎక్కి ఉన్నట్లయితే పహానీలో ఆ పహానీలు కూడా సాక్ష్యంగా ఉపయోగపడతాయి. మూడవది, ఒక అఫిడవిట్. ఆ అఫిడవిట్లో మేము పలానా ఆయన నుంచి ఇంత భూమి కొనుగోలు పలానా సంవత్సరంలో కొనుగోలు చేశాము, అప్పటి నుంచి ఇప్పటికీ మా స్వాధీనంలో ఉంది, ఈ భూమికి పట్టా కావాలి, ఒక అఫిడవిట్ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అఫిడవిట్ని కూడా రెవెన్యూ యంత్రాంగానికి సమర్పించాల్సి ఉంటుంది. ఇవి సాక్ష్యాధారాలు.